హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పల్లీలతో పులగం చేసి చూపించబోతున్నాను. ఇది భోగి రోజు తెలంగాణ సైడ్ భోగి పండుగ రోజు చేసుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది నువ్వుల పులగం కూడా చేసుకుంటారు. మేము పల్లీల పులగం చేసుకుంటాం ఇలా. తప్పకుండా ఈ వీడియో చూసి ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం ఒక గ్లాస్ రైస్ తీసుకొని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నానబెట్టుకోవాలండి. ఎప్పుడైనా బెల్లన్నానికైనా పరమాన్నానికైనా రైస్ అనేది నానబెట్టుకుంటే మెత్తగా అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగానే వండుకోవాలి. దానికి చాలా రైస్ అనేది బాగా కుక్ చేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకొని నానబెట్టుకోవాలి. అవి నానేలోపు మనం పల్లీలు ఇలా డ్రై రోస్ట్ చేయించుకోవాలి, వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు చక్కగా వేగిపోతాయి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలలో ఎప్పుడైనా పొట్టు అనేది నేను తీయనండి. చట్నీకైనా ఎందులో యూస్ చేసినా పొట్టు, పల్లీల పొట్టుకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. పొట్టుతో సహా తినాలి ఎప్పుడైనా. కాకపోతే ఇందులోకి తీయక తప్పదు, అందుకని నేను తీస్తాను. ఇప్పుడు పాలు మరిగించుకోవాలండి. 1 గ్లాస్కి 2.5 గ్లాసెస్, 1 గ్లాస్ పాలు వేసుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఆ పాలు మరుగుతుండగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. భోగి పండుగ రోజు చేసుకుంటారు మా తెలంగాణ స్టైల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అది రైస్ అంతా కుక్ అయ్యేలోపు మనం ముందుగా వేయించుకున్న పల్లీలని ఇలా చక్కగా చిన్న గిన్నె తీసుకొని దానితో ఇలా నలుపుకోవాలి. పల్లీలన్నీ కూడా ఇలా క్రష్ చేసుకోవాలి. క్రష్ చేసుకుంటే పొట్టంతా వచ్చేస్తుంది. ప్లస్ అవి కూడా చిన్న చిన్నగా అయిపోతాయి క్రష్ అయినట్టుగా. చూడండి, రైస్ అనేది కుక్ అయింది. ఇంకా కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. చాలా మెత్తగా కుక్ చేసుకోవాలండి. దీనికి రేషన్ బియ్యం తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అనేది మెత్తగా ఉడికిపోయి చాలా టేస్ట్ వచ్చేస్తుంది. మనం సన్న బియ్యం కన్నా, మనం డైలీ రైస్ కుక్ చేసుకునే రైస్ కన్నా రేషన్ బియ్యం వాడితే దీనికి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు చూడండి, ఇలా పలుకుల్లాగా అయిపోతాయి. ఇలా క్రష్ చేసిన తర్వాత అలా పలుకుల్లాగా అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఇప్పుడు అందులోకి బెల్లం యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కరిగేంత వరకు, బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. తర్వాత యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత లాస్ట్గా ఫైనల్లో ఇందులో పల్లీలు, మనం క్రష్ చేసుకున్న పల్లీలన్నీ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పల్లీలు అనేవి మనం పరమాన్నం తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అంతే అండి, రెడీ అయిపోయింది పల్లీల పులగం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.